పొద్దు పొద్దున్నే వంట స్టార్ట్ చేసినా మరి?
అంటే పత్తి ఏరడానికి జల్దీ పోవడానికి.
వంట రెడీ కావాలి.
రెడీ కావాలి జల్దీ అని చేస్తాను.
చీకటి కూడా, పొద్దు కూడా వెళ్ళలేదు. అప్పుడే పొయ్యి మీద అన్నం పెట్టేసి కృష్ణవేణి కూరకి
గోబీ కోస్తాను.
ఇగోండి మా ఎడ్లు ఇప్పుడే కొట్టం నుంచి తీసి బయట కట్టేసిన. చలి బయట బాగున్నది. కొట్టంలో ఉంచితే ఇంకాను అవి టాయిలెట్ పోసి పాడు పాడు చేస్తాయని బయట కట్టేసిన. ఇప్పుడు బయట టాయిలెట్ పోస్తాయి ఇక.
టమాటాలు కోస్తాయి.
కోయ్. మమ్మీ, కన్నా ఏడి? నీ పక్కన పడుకునే ఉండేగా కన్నా. ఎటు పోయిండు? ఇప్పుడే లేస్తుంది కన్నా, లేసి 5 నిమిషాలు అయింది. నేను బయట ఎడ్డులు కట్టుకుంటా ఉండే, అయితే కన్నా లేసిండు. హాయ్. పడుకోబా, ఇంకా తెల్లారలేదు, సరేనా? ఇటు చూడు, ఇటు చూడు, ముఖం కడుగుతావా మరి? పళ్ళు చూపెట్టు ఒకసారి. తెల్లగానే ఉన్నాయి, ఏం కడుగుతావులే, పడుకో.
ఏం కడుగుతావులే ఆ పసుపళ్ళని కదా, తింటే తెల్లగా అవుతాయి.
మీ మమ్మీ కూడా ఆ రోజు కడుగుతలేదు. ఆహా, మరి ఆ పసిపళ్ళని ఏం కడుగుతావు నువ్వు కూడా?
మనం ఒక కొడలి కొనాలి. ఈ కొడలి తెగుతలేదు.
తెంపవు, తెగుతుంది. పిల్లలని రెడీ చేస్తున్నావా? మమ్మీ, నీకు బొట్టు పెడతాను. ఎందుకు? ఎందుకు? నువ్వు ఎటు పోతావు?
స్నానం చేసినాను.
కన్నా, నీకు బొట్టు పెట్టుడు అయిందా? అయిందా?
కాలే.
కాలే? పెట్టా మరి.
పెట్టుతాను.
పెట్టు. పిల్లని ఇట్లా బుజ్జగిచ్చి పెడితేనే వాళ్ళు పెట్టించుకుంటారు, లేకపోతే వాళ్ళ అల్లరి తట్టుకోలేం.
రాసుకో ఇక పౌడర్.
ఆ, రాసుకో. అని పెట్టావు ఇప్పుడే, లేకుంటే పెట్టనిస్తాడా?
అబ్బే. ఏయ్, మెల్లగా.
మెల్లగా. ఏ మమ్మీ, ఆ పౌడర్ తురుపుకో. రా కన్నా, మమ్మీ బట్టలు ఉతకపోయి వస్తుంది. వస్తుంది మళ్ళా.
కోతి చూపెట్టు, కోతి.
ఇగో నీకు కోతి చూపెట్టాలా? ఇగో కోతి. ఇగో కన్నా కోతి. దా, కోతి చూపెడతానారా. ఇగో కోతి. దా, దా, నీకు కోతి చూపెడతారా?
కోతి, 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 కోతి.
ఇగో. మమ్మీ బట్టలు పిండబోయి వస్తుంది, మనం ఆడుకుంటా ఉందాం.
దస్తి నువ్వు పట్టుకోపోయిందా?
పో.